రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల వేడి కొనసాగుతుంది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపును కోరుతూ పులిచెర్ల మండలం ఎంపీపీ సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కల్లూరు సర్పంచ్ షుకూర్, ఎంపీటీసీ రెడ్డి అహ్మద్, స్థానిక మైనార్టీ నాయకుడు షౌకత్ అధ్యక్షతన గ్రామ పంచాయతీ పరిధిలో వైసీపీ అభ్యర్థులకు ఓటు వేయాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం.
టికాదాలు టికాదాలు టికాదాలు.